Hi guys, very good morning, welcome back to our channel. It's Mallika Rakesh అండి. నా పేరు మల్లిక. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please check out my channel and నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, కామెంట్, షేర్, ఒక సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇది మా ట్రిప్లో second day, third day. First day మొత్తం ట్రావెల్లోనే అయింది. సెకండ్ డే యమునోత్రికి వచ్చాము, ట్రెక్కింగ్ చేసాము six kilometres. Three o'clock అలా స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ అయిపోయింది. అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి సెవెన్కి స్టార్ట్ అయితే రూమ్కి వచ్చేసరికి నైన్ అయిపోయింది. చాలా బాగుంది ట్రెక్కింగ్, అమ్మవారు కూడా చాలా బాగుంది. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో మన లైఫ్లో ఇలాంటిది ఒక ఒకసారి జరిగితే చాలు అనిపిస్తుంది. ఇలాంటి ప్లేసెస్కి రావడం కూడా ప్రతిసారి రాకపోయినా పర్లేదు. సో ఇంకా మేము ఈరోజు next day third fourth day అనమాట మా ట్రిప్లో. సో ఇప్పుడు యమునోత్రి నుంచి గంగోత్రికి స్టార్ట్ అవుతున్నాము. ప్యాకింగ్ అంతా అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, పూరి పెట్టారు. సో అవన్నీ వీడియోస్లో నేను ఇంక్లూడ్ చేస్తాను. సో మీకు అందరికీ యూస్ అవుతుంది అని చెప్పి పెడుతున్నాను, ఇంకా మాకు కూడా ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పి పెడుతున్నాము. సో ఇప్పుడు ప్యాక్స్ ప్యాక్ అయిపోయింది, మా వెహికల్ వెయిట్ చేస్తుంది అనమాట. Okay, bye guys, very good morning. So we are in Yamunotri. ఇది మా రూమ్, లాక్
లాక్ మన దగ్గర ఉంది.
ఇది మా రూమ్ అనమాట.
ఇది మేము యమునోత్రిలో స్టే చేసిన room. So four sharing bed, three members మీ షేర్ చేసుకున్నాము. సో ఇట్లా మేము మా బెడ్ పక్కకే ఇలా వ్యూ పాయింట్ అనమాట. కర్టెన్స్ ఓపెన్ చేయగానే ఇట్లా అద్భుతమైన వ్యూ అయితే కనపడుతుంది. సో మేము వెళ్ళినప్పుడు మంచు అయితే లేదండి, స్నో అయితే లేదు, బట్ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. మేము వెళ్ళింది సెప్టెంబర్ ఎండింగ్లో వెళ్ళాము, ట్వంటీ ఎయిత్ కలా స్టార్ట్ అయింది మా జర్నీ. సో మేము ఇంకా అక్టోబర్ దసరా ముందు టూ త్రీ డేస్ ముందు రిటర్న్ అయితే వచ్చాము. వెదర్ మాత్రం ఎప్పుడు ఇలానే ఉండదంట, సిక్స్ మంత్సే ఉంటుంది. సో సిక్స్ మంత్స్ మేము వెళ్ళిన చార్ధామ్ నాలుగు ప్లేసెస్ సిక్స్ మంత్స్ క్లోజ్ అయిపోతాయి. అక్కడ ఎవరు స్టే చేయరంట. ఉన్నన్ని రోజులు ఉండి వాళ్ళ వృత్తి చేసుకుని వాళ్ళు సంపాదించుకునేది ఏదైనా ఉంటే సంపాదించుకుని వెళ్తారు. ఇంకా మేము కిందికి రాగానే మాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి లగేజ్ అంతా తీసుకొని మేము కిందికి అయితే వచ్చేసాము. మాకోసం వెహికల్ అయితే వెయిట్ చేస్తుంది, ఎందుకంటే టైం ఇచ్చారనమాట. టైం టు టైం మనం వెళ్తేనే ఆ ప్లేస్కి రీచ్ అవ్వగలుగుతాము.
మా వెహికల్ అది మా రూమ్. టైం నైన్ టెన్ అయింది, నైన్ థర్టీ వరకు స్టార్ట్ అవ్వాలి.
ఇంకా అనుకున్న టైం నైన్ థర్టీకి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట అక్కడ నుంచి. ఎందుకంటే మేము గంగోత్రి రీచ్ అవ్వడానికి ఈవినింగ్ అవుతుందని చెప్పారు. అరౌండ్ ఫైవ్ టు సిక్స్ లోపు వెళ్ళొచ్చు అని చెప్పారు. అండ్ ఒకరోజు మొత్తం జర్నీ ఉంటుంది. నెక్స్ట్ డే మేము వెళ్ళాల్సిన ప్లేస్కి ఎక్స్ప్లోరింగ్ అయితే చూపించారు. మధ్యలో ఈ ప్లేస్లో ఆగి కొన్ని ఫొటోస్ అలాంటి క్లిప్పింగ్స్ తీసుకున్నామంటే కొంచెం గ్రూప్ ఫొటోస్ అలా దిగాము. అండ్ ఇంకా దారిలో వెళ్తూ ఉంటే ఇది రెయిన్బో పాయింట్ అంట. సో ఇక్కడ వాటర్లో మనకు కనపడుతుంది రెయిన్బో ఆ ఆ ఏరియాలో. ఇక్కడ చూడండి, ఆ వాటర్ పక్కకి రెయిన్బో.
వీడియోలో అయితే అంత క్యాప్చర్ అయితే అవ్వలేదు, డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. అంత మంచి రెయిన్బో నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మన హైదరాబాద్లో అయితే ఏదో కొంచెం సేపు అలా కనపడిపోతుంది వాటర్. ఇవన్నీ రిజర్వాయర్ వాటర్లో గేట్స్ ఓపెన్ చేయడం వల్ల ఇంత ఫ్లోటింగ్ వాటర్ వెళ్తుంది.
హాయ్ గైస్, ఇవాళ మేము యమునోత్రి నుంచి స్టార్ట్ అయ్యాం కదా, గంగోత్రికి వెళ్తున్నాం అనమాట. ఆన్ the way మాకు మనేరీ లేక్ దగ్గర స్టే ఉందన్నమాట ఇవాళ. ఇందులో మేము ఉంటాము. ఇదంతా వాళ్ళకి సంబంధించిందే. ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం, ఆ వాటర్ దగ్గరికి అక్కడికి వెళ్తాము. ఈరోజు రేపు రెండు రోజులు ఇక్కడే స్టే చేస్తామన్నమాట. ఇక్కడ నుంచి రేపు పొద్దున మేము గంగోత్రి వెళ్తాము.
నువ్వే ఏదైనా
మేము ఇక్కడ లేక్ దగ్గర ఉన్నాం.
ఎవరికన్నా ఉంటే
లేక్ స్నానాల ఘాట్ అంటారు.
పోతాయి కానీ అవి లొట్టలు పడ్డట్టు అయిపోయినాయి కదా.
ఇది లేక్. టింగ్ టింగ్ టింగ్.
యాక్చువల్గా ఏంటంటే కొంచెం ఇంకా కావాలి అవి పండ్లు.
యాక్చువల్గా ఇది రిజర్వాయర్ అనమాట. అక్కడ గేట్స్ ఉంటాయి, ఆ గేట్స్ ఓపెన్ చేసి వాటర్ వెళ్ళిపోతాయి. ఇప్పటిదాకా మేము దిగిన రెయిన్బో గేట్ది ఈ వాటరే అనమాట.
అప్పుడు రోజు ఏదో పెట్టు.
అండ్ ఇంకా మేము మానేరి లేక్ దగ్గరకు వచ్చి కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని చెప్పి కూర్చున్నాము అందరం ఫ్రెండ్స్. ఇంకా అదే టైంకి ఇక్కడ ఉన్న పంతులు గారు రోజు ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి వచ్చి గంగా హారతి ఇస్తారంట. సో అక్కడున్న ఏరియా పీపుల్ కూడా వచ్చి అటెండ్ అవుతారు. సో అదే టైంకి మేము అక్కడ ఉండడం మాకెంతో హ్యాపీనెస్ ఇచ్చింది. అండ్ దైవ అనుగ్రహం లేనిది ఏది జరగదు అన్నట్టు మా చేతుల మీద కూడా మేము ఆ గంగా హారతి ఇవ్వడం ఇంకా ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చిందనమాట. సో మాకు ఈ ట్రిప్లో ఇది ఒక మర్చిపోలేని ఒక సంఘటన. ఒక్కొక్క దగ్గర మనం చేయాలి చేయాలి అని వెళ్తే కూడా అక్కడ మనకు అలాంటి హారతి దొరక దొరకదు, ఆ టైం అయిపోవడం, ఇలాంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి కదా. మాకైతే అక్కడ ఉన్న టూ డేస్ అంటే ఈ రోజు మళ్ళీ మాకు నెక్స్ట్ డే రేపు కూడా అక్కడే స్టే అనమాట. సో మళ్ళీ ఆ రోజు కూడా మేము గంగోత్రి దర్శనం చేసుకున్నాక వచ్చి మరి హారతి ఇచ్చాము. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా అక్కడ మాకు సెవెన్ సెవెన్ థర్టీ అక్కడే అయింది. రూమ్కి వచ్చి కొద్దిసేపు కూర్చున్నాక మా డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ చేసేసుకొని ఇంకా మేము పడుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ మేము సెవెన్ కల్లా స్టార్ట్ అవ్వాలి గంగోత్రి టెంపుల్కి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. Thanks for watching. Please subscribe my channel, like and comment తప్పకుండా చేయండి. Take care, bye.